నేను ఇప్పుడు కూల్ మకానా దొండకాయ కర్రీకి అయితే ఐటెం అయితే చూపిస్తున్నాను చూడండి. కూల్ మకానా, ఆనియన్, దొండకాయ అండ్ హోల్ గరం మసాలా, మిర్చి, వెల్లుల్లి, బిర్యానీ ఆకు, కరివేపాకు, యాలకులు, ఇలాచి. ముందుగా మనం ఫ్రెండ్స్ ఇప్పుడైతే దొండకాయలు కూల్ మకానా అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం మనం. ఇప్పుడైతే మనం హోల్ గరం మసాలా అయితే వేసుకుందాము. పచ్చిమిర్చి, వెల్లుల్లి, బిర్యానీ ఆకు, యాలకులు, ఇలాచి. ఇంకో ఫ్రెండ్స్ దీంట్లో అయితే కాస్త మనం ఉప్పు అయితే వేసుకున్నామండి, కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి. సాల్ట్ అయితే వేస్తున్నానండి, ఎందుకంటే తొందరగా కుక్ అవుతాయండి, కొంచెం టైం సేవ్ అవుతుంది. మన గ్రేవీకి ఎంత కావాలో అంత క్వాంటిటీ వాటర్ అయితే వేద్దాము, ఎందుకంటే దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము.
ఇప్పుడైతే కూల్ మకానీ కర్రీ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.